హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్ ఒక వెరైటీ అయిన రెసిపీతో వచ్చేసింది. మరి ఎగ్ సేమియా చేద్దామా? సూపర్ టేస్టీ అండ్ హెల్దీ. ఎలా అంటారా? అన్ని రకాల కూరగాయలు వేయచ్చు. అలాగే దీనిలో ఎగ్ వేస్తున్నాం కాబట్టి పొద్దున్నే కావాల్సిన ప్రోటీన్ అందించేయచ్చు. సో ఒక బాణలీలో ఒక కప్పు సేమియా వేసేయండి. సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టి వేయించండి. సిమ్లో లేకపోతే మళ్ళీ బాగా ఎక్కువగా వేడైపోతాయి. సో సిమ్లో పెట్టి వేడి ఇచ్చేసేయండి. ఫ్రెండ్స్, ఇట్లాంటి వెరైటీ వెరైటీ రెసిపీస్ కోసం మీ వెరైటీ కిట్టు ఛానల్ని ఫాలో అయిపోండి అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసేద్దరు. ఫ్రెండ్స్, ఇవి చూసారా, గోల్డెన్ బ్రౌన్కి భలే వచ్చాయి కదా. వీటిని అలాగే ఉంచేసి ఒక మూడు కప్పుల, ఏ కప్తో మనం సేమియా తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వాటర్ వేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నామంటే చక్కగా విరివిరిలాడుతూ ఉంటుంది. సో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేయండి. సో ఎక్కువ మాత్రం వేయొద్దు, తక్కువే వేయండి. అలా అని సాల్ట్ లేకపోతే చప్పగా ఉంటాయి. సో సాల్ట్ వేసి ఉడికిచ్చేయండి. ఇలా ఉడికినవి సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఒక కన్నాల గిన్నెలోకి టర్న్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేయండి. ఇలా చన్నీళ్ళు కూడా వేయాల్సిందే. సో తర్వాత అదే బాణలీలో ఒక ఎగ్, నేను ఒక ఎగ్ తీసుకున్నాను, మీరు రెండు మూడు లేదంటే మీకు సరిపడినన్ని చూసి తీసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ దాని మీద వేసేసినట్లయితే బాగుంటుంది. తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ వేసేయండి. సో ఇది ఇలా మెత్తగా అయిపోకుండా చక్కగా స్క్రాంబుల్ స్క్రాంబుల్గా వచ్చేటట్టు పెద్ద పెద్ద ముక్కలుగా వస్తే బాగుంటుంది చూడడానికి. ఇలా వే ఉడికిన తర్వాత ఇలా అయిపోతుంది. అలా వేయించేసి తీసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత మిగిలిన నూనెలో వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కోయండి. అసలైన టేస్ట్ వెల్లుల్లి నుంచే వస్తుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ అండ్ మీకు బీన్స్ ఇష్టమైన ఏ కూరగాయలు వేసినా పర్లేదు. సో అవన్నీ కూడా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టేసి సాల్ట్ చల్లేసి మూత పెట్టేసి ఉడికిచ్చేయండి. ఆ తర్వాత మనం పక్కన డ్రైన్ చేసి పెట్టుకున్నాం కదా సేమ్యాని, అది వేసేయండి. ఒక్కసారి పూర్తిగా కలిపేసుకొని ఇప్పుడు మనకి టేస్ట్ని అడ్జస్ట్ చేసేద్దాం. కొంచెం ఒక స్పూన్ గరియా గరం మసాలా, అలాగే పెప్పర్ పౌడర్. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి వేయక్కర్లేదు. ఒక్కసారి టేస్ట్ చూసి సరిపడకపోతే కొంచెం కలుపుకోండి, సరిపోతుంది. సో అంతే, పర్ఫెక్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసి కలిపేయండి. మిశ్రమం అంతటికి కూడా పట్టేలాగా చక్కగా కలిపేసి వేడి మీడియంలోకి వచ్చే వరకు వెయిట్ చేయండి. అంతే, పర్ఫెక్ట్ ఎగ్ సేమియా. దీని రుచిని కొట్టేది ఇంకొకటి లేదు అన్నట్టు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you friends.